హలో అండి, నమస్తే ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం అండి. ఈరోజు మీ లైఫ్లో ఏం జరగబోతుంది అనేది చూస్తాను, ఓకేనా? సో మేజర్గా జరగబోయే సంఘటనలు ఏంటిది అనేది చూస్తాను. అండ్ మేషరాశి నుంచి మీనరాశి వరకు మీ సైన్స్ ప్రకారం మీరు ఈరోజు మీ జీవితంలో ఏం జరగబోతుంది అని చూస్తామన్నమాట. అండ్ ఏంజల్స్ మీకు ఎలాంటి గైడెన్స్ ఇవ్వబోతున్నారు అనేది చూస్తామండి. ఓకే, మేజర్గా మీ లైఫ్లో ఏం జరగబోతుంది ఈరోజు? ఓ సిక్స్ కార్డ్ తీస్తానండి. సో ఏం జరగబోతుంది? Wheel of fortune. So మీ లైఫ్లో అయితే గుడ్ లక్ అనేది రాబోతుందండి. చాలా హ్యాపీగా ఉండబోతున్నారు. న్యూ బిగినింగ్ అవబోతుంది. మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో లైఫ్ చేంజ్ కాబోతుందండి ఈరోజు. ఓకే, ఈరోజు చాలామంది టెంపుల్స్కి వెళ్తారు అండ్ మీ ఫ్రెండ్స్తో చాలా హ్యాపీగా ఉంటారు. కొంతమంది గెట్ టుగెదర్ పార్టీస్లో పాల్గొంటారు, కొంతమంది లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారు. అండ్ ఈరోజు చాలామందికి మ్యారేజ్ ప్రపోజల్ కూడా వస్తుందన్నమాట మీ లైఫ్లో. ఓకే, మీరు మాత్రం ఏదో ఒక విషయంగా చాలా ఫోకస్గా ఉన్నారండి. మీరు వర్క్ పర వర్క్ పరంగా అయితే చాలా ఫోకస్గా వర్క్ మీదనే మీ దృష్టి అంతా పెట్టేసి ఉన్నారనమాట. ఇంకా దేని గురించి ఆలోచించడం లేదు, ఏమున్నా అవన్నీ తర్వాతనే అన్నట్టుగా మీరు వర్క్ మీద ఫోకస్గా ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుంది. ఒక స్టార్ లాగా ఉంటారండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. కాకపోతే ఏదో ఒక విషయంగా రెండు విషయాల మీద జగిల్ అవుతూ ఉంటారనమాట. ఈరోజు మీ లైఫ్లోకి మిథునం, తుల, కుంభరాశి పర్సన్ చాలా ఫాస్ట్గా వస్తున్నారండి. ఈ పర్సన్తో మీకు కూడా రీయూనియన్ అవ్వచ్చు, లేదా సింగిల్ చూస్తూ ఉన్నారు అంటే ఈ పర్సన్తో మీకు ఈరోజు ఎంగేజ్మెంట్ లేదా మ్యారేజ్ ప్రపోజల్ కూడా రావచ్చు అనమాట మీ లైఫ్లో. ఓకే, ఈరోజు కొంచెం మీకు స్లీప్లెస్ నైట్స్ ఉంటాయండి, సరిగా నిద్రపోరు, నిద్ర పట్టదు కూడా మీకు, చాలా ఆలోచిస్తూ ఉంటారు ఏదో ఒక విషయంగా. ఒక విషయంలో క్లారిటీ అయితే రాబోతుందండి. చాలామంది మన వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో మీకు ఏదో ఒక విషయంలో ఈరోజు క్లారిటీ అయితే రాబోతుంది. అండ్ మీరు ఎన్నో రోజుల నుంచి ఒక విషయం మీకు తెలియాలి అని మీరు చాలా ఎదురు చూస్తూ ఉన్నారు అంటే ఆ క్లారిటీ అనేది మీ లైఫ్లో ఈరోజు రాబోతుంది అనమాట. ఓకే, అండ్ లాస్ట్ కార్డ్ ఒకటి తీసుకుంటాను. స్టక్ అయిపోతున్నారు, వెయిటింగ్ ఎనర్జీలో ఉన్నారు, ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ ఏదో ఒక విషయంగా ఆలోచిస్తూ ఉంటారండి మీరు. ఓకే ఓకే ఇప్పుడు మనము రాశుల పరంగా చూసేస్తాం. ఓకే, ఆల్ సైన్స్ వరకు ఎలా ఉండబోతుంది?
మేషరాశి వారు మీ పర్సన్ని మీరు స్పై చేస్తూ ఉంటారండి. అండ్ వృషభ రాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. మీ సోల్మేట్ని మీరు ఈరోజు కలుసుకుంటారనమాట. అండ్ మిథున రాశి వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తూ ఉన్నారండి. మీరు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ దాని గురించి ఆలోచిస్తూ ఉన్నారు. మీ ప్రేమంతా ఎవరికో ఇవ్వాలి అని ఆలోచిస్తూ ఉంటారనమాట. మీ పర్సన్ పరంగా కావచ్చు, ఫ్యామిలీ పరంగా కావచ్చు, మీ సిచ్యువేషన్ బట్టి మీరు తీసుకోండి. ఓకే. అండ్ karkatakarashi వారు మీరు ఈరోజు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారండి. అండ్ కొంతమంది అయితే మీ రిలేషన్ నుంచి మీరు బ్యాక్ స్టెప్ తీసుకుని ఉన్నారనమాట. అండ్ కొంతమంది మాత్రం మీరు మీ పర్సన్ లాంగ్ డిస్టెన్స్లో ఉన్నారు అంటే ఆ పర్సన్ గురించి చాలా ఆలోచిస్తారు అండ్ వారిని కలుసుకోవాలి అని కూడా ఆలోచిస్తూ ఉంటారనమాట. లాంగ్ డిస్టెన్స్ ట్రావెలింగ్ అయితే ఉంది. అండ్ సింహరాశి వారు మీ ఎనర్జీలో మీరు ఉంటారండి, ఎవరిని చేసి చేయకుండా మీ ఎనర్జీలో మీరు ఉంటారనమాట. అండ్ కన్యారాశి వారు మీ ఫ్యామిలీతో మీరు చాలా హ్యాపీగా ఉంటారండి ఈరోజు. ఓకే, సింగిలే చూస్తున్నారంటే మీకు మ్యారేజ్ ప్రపోజల్ కూడా రావచ్చు, ఒక న్యూ పర్సన్ కూడా మీ లైఫ్లోకి రావచ్చు అనమాట. ఓకే. అండ్ తులారాశి వారు మీకు రీయూనియన్ అవుతుందండి ఈరోజు, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ వృశ్చిక రాశి వారు మీ చుట్టూ మీరు వాల్ పెట్టుకొని ఉన్నారండి. అంటే మీ దగ్గరికి ఎవరు రాకుండా, మీరు ఎవరి దగ్గరికి వెళ్ళకుండా, మీరు ఎవరిని ఎంతలో ఉంచాలో అంతలోనే ఉంచుతారనమాట. అండ్ ధనురాశి వారు ఏదో ఒక విషయంగా బాధపడుతూ ఉంటారండి ఈరోజు, మీరు ఎమోషనల్ అప్సెట్లో ఉంటారు. అండ్ మకర రాశి వారు ఒక ఎంపరర్ లాగా ఉంటారండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు మీ లైఫ్లోకి మేషం, సింహం, ధనుసు రాశి పర్సన్ వస్తున్నారండి, చాలా హ్యాపీగా ఉంటారు. మీ పాస్ట్ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నారనమాట, చాలా ఫ్యాషన్తో వస్తున్నారు. అండ్ మీనా రాశి వారు మీ లైఫ్ త్రీ సిక్స్టీ డిగ్రీస్లో లైఫ్ చేంజ్ కాబోతుందండి ఈరోజు మీకు. ఓకే, ఇక్కడ ఆల్ సైన్స్ వారికి అయితే చాలా బాగుంది. ఒక ధనురాశి వారికి మాత్రమే అండ్ ఇక్కడ వృశ్చిక రాశి వారికి మాత్రమే కొంచెం ఎమోషనల్గా మీ మనసు ఏదో ఒక విషయంగా ఈరోజు కలత పడుతుంది అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ ఇక్కడ ఎనర్జీస్ వచ్చేసి ఏ రాశి వారికి ఎలాంటి ఎనర్జీస్ ఉండబోతున్నాయి, మీ పర్సన్ది రాశి కూడా ఉండొచ్చు కదా, కాబట్టి మీ పర్సన్ ఎలాంటి ఎనర్జీలో ఉన్నారు అండ్ మీ పర్సన్ది రాశి అయితే వారి లైఫ్లో ఏం జరగబోతుంది అనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. ఓకే, కాబట్టి మార్నింగ్ వీడియో అసలు మిస్ అవ్వకుండా చూడండి. ఓకే, మేషరాశి వారి ఎనర్జీస్, మీ మనసులో ఏదో బాధ అనేది ఉందండి, కానీ అది బయట ఎవరితో చెప్పకుండా మీ మనసులోనే పెట్టుకొని మీరు బాధపడతా ఉన్నారు. అండ్ వృషభ రాశి వారు, మీ మనసులో కూడా ఏదో రహస్యం అనేది ఉంది, కానీ మీరు బయట చెప్పకుండా మీ ఎమోషన్స్ని మీరు హోల్డ్ చేసుకుని ఉన్నారండి. ఓకే, అండ్ ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారు, ఒక పర్సన్ గురించి అన్నట్టుగా చూపిస్తుంది అనమాట. ఓకే, ఒక రిచ్ పర్సన్, ఒక లేడీ పర్సన్ గురించి కూడా మీరు ఆలోచిస్తూ ఉన్నారు అన్నట్టుగా చూపిస్తుందండి. ఓకే, అండ్ మిథున రాశి వారు, మీకు హార్ట్ బ్రేక్ అవుతుందండి ఈరోజు, ఏదో ఒక విషయంగా కొంచెం బాధపడతారు. అండ్ karkatakarashi వారు ఏదో ఒక విషయంగా చాలా ఆలోచిస్తున్నారండి మీరు. అండ్ సింహరాశి వారు, డోర్ టు స్పిరిట్, మీకు మనీ ఫ్లో చాలా బాగుందండి. అండ్ అబండెన్స్ మీ లైఫ్లో ఉందన్నమాట, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కన్యారాశి వారు, యూనివర్స్ మీకు చాలా స్ట్రాంగ్ వార్నింగ్ అయితే ఇస్తున్నారండి, ఏదో ఒక విషయంగా కొంచెం జాగ్రత్త అయితే ఉండండి. మీ లైఫ్లో ఈరోజు తుఫాన్ లాంటిది రాబోతుందన్నమాట. ఓకే, తను ఆ తుఫాన్ అలా వచ్చి అలా వెళ్ళిపోతుంది, సో దాని గురించి ఎక్కువ సఫర్ అవ్వకండి. ఓకే, అండ్ తులారాశి వారు, మీరు ఏదో ఒక విషయంగా కొంచెం నెగటివ్గా ఆలోచిస్తున్నారండి. అండ్ వృశ్చిక రాశి వారు, మీరు ఒంటరిగా ఉంటున్నారు ఈరోజు, ఒంటరిగా గడపడానికి ఇష్టపడతారనమాట మీరు. అండ్ ధనురాశి వారు, ఏ డెసిషన్ తీసుకోవాలో మీకు అర్థం కావడం లేదండి. ఇన్ డెసిషన్ క్రాస్ రోడ్లో ఉన్నారు, ఎలాంటి డెసిషన్ మీకు తీసుకోవాలో అర్థం కావడం లేదు. అండ్ మకర రాశి వారు, ఈరోజు మీ లైఫ్లోకి మీ కేరింగ్ కనెక్షన్ రాబోతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ కుంభరాశి వారు, మీకు అన్ని విధాల సమృద్ధి అయితే ఈరోజు రాబోతుందండి, చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ మీనరాశి వారు, ఈరోజు మీనరాశి వారు ఎక్కడికైనా లాంగ్ డిస్టెన్స్ ట్రావెల్ చేస్తారనమాట. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఈవినింగ్ వీడియోలో కలుసుకుందాము. ఈ రీడింగ్ని అస్సలు మిస్ అవ్వకుండా చూడండి, ఎందుకంటే ఈ రాశుల పరంగా చెప్తే మీ పర్సన్ రాశి ఉంటుంది, మీ రాశి ఉంటుంది, మీ పర్సన్ ఎనర్జీస్ ఉంటాయి, ఇక్కడ మీ ఎనర్జీస్ ఉంటాయి, కాబట్టి మిస్ అవ్వకుండా చూడండి. ఓకేనా? ఓకే అండి, బాయ్ బాయ్.